క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు పేరిట చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్లో నుంచి ఒక యవనస్తురాలి గురించి మనం నేర్చుకుందాం. యవన స్త్రీ, యవనములో ఉన్నటువంటి ఒక యవన స్త్రీ గురించి నేర్చుకుందాం. ఆ యొక్క యవన స్త్రీ పేరు అక్సా. అక్సా అనేటువంటి ఆమెను గురించి మనం నేర్చుకుందాం. అక్సా, అక్సా అనగా అనేక ప్రాచీన పద్ధతులలో కడియము లేదా ఆభరణము అనే అర్థాన్ని తెలియజేస్తుంది. అక్సా అంటే కడియము లేదా ఆభరణము అని ఆ పేరుకి అర్థమును తెలుపుతుంది. ఈ అక్సా ఎవరంటే కాలేబు యొక్క కుమార్తె. యెహోషువ కాలేబులు ఉన్నారు కదా, మోషేకు ప్రియమైన వారు, యవనస్తులు. మోషే కాలేబులు ఇద్దరు కూడా మంచి యవన ప్రాయంలో ఉన్నారు. ఆ ఇద్దరిలో మరి ఒకడైనటువంటి కాలేబు కుమార్తెనే అక్సా. అక్సా అనే దానికి అర్థం ఏమొస్తుంది? కడియము లేదా ఆభరణం. ఆభరణము ఎందుకు? ఆభరణము సౌందర్యానికి గుర్తు కదా. మామూలుగా మనం ఉంటే వేరు ఉంటాం, అలంకరించుకుంటే వేరుగా ఉంటాం. అలంకరించుకున్న దాంట్లో ఒక ఆభరణమే అక్సా అని మనము చెప్పుకోవచ్చు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఈమె యొక్క ఈ కాలేబు కూడా చాలా నమ్మకమైన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని చక్కగా అనుసరించినటువంటి వాడు ఈ యొక్క కాలేబు. కాలేబు గురించి ఆదివారం రోజు చెప్పుకుందాం. ఈరోజు ఆయన కుమార్తె గురించి ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. ఆమె పేరు ఏం పేరు మరొకసారి? అక్సా. అప్సా కాదు, అక్సా. చూడండి, న్యాయాధిపతులు 1వ అధ్యాయము 12 నుంచి 15 వచనాలు చదువుకుందాం. ఈ యొక్క కాలేబు తన కుమార్తెకు స్వయంవరాన్ని ప్రకటన చేసినాడు. అంటే నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయాలంటే నేను చెప్పిన దానిలో ఎవరైతే విజయము పొందుతారో వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తా అని ఒక స్వయంవరాన్ని ప్రకటన చేసినాడు. స్వయంవరముని ప్రకటన చేసినప్పుడు ఎవరైనా స్వయంవరానికి రావాలంటే అందంగా ఉంటే వస్తారా, అందహీనంగా ఉంటే వస్తారా? అందులో అది స్వయంవరం, ప్రాణాలతో కూడుకున్నటువంటి యుద్ధం. ఒక రాజ్యాన్ని జయించమని చెప్తున్నాడు. ఆ రాజ్యాన్ని ఎవరైతే జయిస్తారో వాళ్లకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అని ప్రకటన చేసినాడు. ఆమెను ఒక స్వయంవరంలో కూర్చోబెట్టినాడు. ఈ అమ్మాయి కూడా చాలా వినయ మనసు కలిగినది. అంటే తండ్రి యొక్క ఆజ్ఞను అతిక్రమించకుండా తండ్రి ఏమైతే చెప్తున్నాడో దానికి లోబడినటువంటి యవనస్తురాలుగా మనం చూస్తున్నాం.
చాలామంది చెప్పొచ్చు, నువ్వేనాయనా మస్తు చెప్తావు, ఈ రాజ్యాన్ని జయిస్తే నీ బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా అంటే దాంట్లో కుంటోడు రావచ్చు, గుడ్డోడు రావచ్చు, మూగోడు రావచ్చు, ఎవడైనా రావచ్చు, కానీ బలము కలిగిన వాడు వస్తే వాడు జయిస్తాడు అని ఏమి అనలే. ఆమె తండ్రి చెప్పినటువంటి దానికి శిరస వహించినటువంటి యవనస్తురాలైనటువంటి కుమార్తె. ఆ భాగంలో చూస్తే న్యాయాధిపతులు 1వ అధ్యాయము 12వ వచనం నుంచి చదవండి. న్యాయాధిపతులు 1వ అధ్యాయము 12వ వచనం నుంచి. న్యాయాధిపతులు 1వ అధ్యాయము 12వ వచనం నుంచి.
కాలేబు కిర్యతేఫెరును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తె అయిన అక్సాను
న్యాయాధిపతులు 1వ అధ్యాయము 12వ వచనం నుంచి. కాలేబు కిర్యాతేఫెరును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా, కిర్యతేఫెరును పట్టుకొని కొల్లబెట్టు వారికి నా కుమార్తెనిస్తా అని ఒక స్వయంవరాన్ని ప్రకటన చేసినాడు.
నా కుమార్తె అక్సాను ఇచ్చి పెళ్లి చేసేదనని
అంటే మామూలుగా మనకు అర్థమయ్యే రీతిలో ఎవరైతే 100 మీటర్స్ రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తారో వాళ్ళకి నా బిడ్డనిస్తా అన్నట్టు ఒక చిన్న సింపుల్. కానీ ఈయన చెప్తుండేది ఏమి? ఒక కిర్యాతేఫెరును పట్టుకొని కొల్లబెట్టు వారికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా,
కాలేబు తమ్ముడైన కానాజు కుమారుడు
కాలేబు తమ్ముడైన కనజు కుమారుడగు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెళ్లి చేసెను.
ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికి పెళ్లి చేసెను. ఆమె తన
అంటే గెలిచిన వానికి ఇచ్చినాడా, గెలవని వానికి ఇచ్చినాడా? అతను ఎవరు?
ఒత్నీయేలు.
ఒత్నీయేలు. ఈ ఒత్నీయేలు అనేవాడు యుద్ధములో గెలవగా కాలేబు తమ్ముడైన కనజు కుమారుడగు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెళ్లి చేసెను. అంటే విధేయురాలు. ఆమె ఎవరు? విధేయురాలు. అల్లుడు కూడా సామాన్యమైనోడు కాదు. బలహీనుడా బలవంతుడా? ఒకరి మీదికి యుద్ధానికి పోయి జయించినాడంటే బలవంతుడా బలహీనుడా? బలవంతుడే దొరికినాడు, బలవంతుడు దొరికినాడు. ఈమె కూడా జ్ఞానవంతురాలు, సౌందర్యవంతురాలు కాబట్టే ఆమె కోసం ఆయన యుద్ధాన్ని చేసినాడు. లేకపోతే వద్దబ్బా, నేను ఈ యుద్ధాన్ని జయించినా కూడా ఈ అందహీనత కలిగిన ఈ అమ్మాయి కోసం నేను యుద్ధము చేయను అని అనుకునేవాడు. కానీ ఆ అమ్మాయి కూడా అందంగా ఉండి ఉండొచ్చు. అందుకే అతడు ఎవరికి ఇచ్చినాడు? ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెళ్లి చేసెను.
కాలేబు అతనికి ఇచ్చి పెళ్లి చేసెను.
ఆమె ఆమె ఎవరు?
తన పెనిమిటి ఇంట
అక్సా తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు, భర్త ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంకా పెళ్లి చేసుకునింది.
తన తండ్రిని
పెళ్లి చేసుకున్న తర్వాత ఎక్కడ పోయింది?
తన
భర్త ఇంటికి పోయింది. ఎవరు? ఒత్నీయేలు అనేటు అతని ఇంటికి వెళ్ళింది. ఈ ఒత్నీయేలు ఆ యొక్క పోరాటంలో గెలిచి అక్సాను పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు భార్యాభర్తలు భర్త ఇంటికి వెళ్ళినారు. వెళ్ళినప్పుడు ఏం చేసినారు చూడండి.
తన తండ్రిని ఒక పొలము అడుగుటకు
తన తండ్రిని ఒక పొలము అడుగుటకు అతనిని ప్రేరేపించెను.
అతనిని ప్రేరేపి ఒత్నీయేలు.
ఎవరిని? భర్తని. అయ్యా, నువ్వు యుద్ధంలో గెలిచి నన్ను పెళ్లి చేసుకున్నావు కనుక నువ్వు ఏం చేయాలా?
పొలము అడుగు.
ఒక పొలం అడుగు అని భర్తకు చెప్తుంది. చెప్పడమేమో భర్తకు చెప్పింది, కానీ భర్త వెళ్ళినట్టుగా మనకు అక్కడ కనబడలేదు. కానీ ఆమెనే మరలా అడుగుతుంది. అంటే అడగమనింది, నా నాయనని మా నాన్నను పొలం ఇమ్మని అడుగు అని చెప్తుంది. కానీ ఆమె భర్త అడగలే, ఆమెనే మరలా అడుగుతుంది. అంటే ఒక మాట చూస్తే ఈ లోకంలో ఏమంటే అందాన్ని చూసి గర్వపడుతుంటాం. కానీ ఈమె కాలేబు చాలా దేవుని యందు భయభక్తులు గలవాడుగా ఉన్నా కూడా, మరి సౌందర్యవంతురాలుగా ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆమె గర్వపడలే. తండ్రి యొక్క విధేయతను, తండ్రి యొక్క గౌరవాన్ని నిలబెట్టుటకు ఆ తండ్రి ఏదైతే నియమ నిబంధనలు పెట్టినాడో దాని ప్రకారంగా లోబడింది. భర్త గెలిచినాడు, ఇద్దరు కలిసి భర్త ఇంటికి పోయినారు. తర్వాత తండ్రి దగ్గరికి వచ్చి పొలమిమ్మని ఎవరిని అడగమంటుంది? భర్తను అడుగుతుంది. మా నాన్నను పొలమిమ్మని అడుగు అని భర్తతో చెప్తుంది.
పొలము.
అతనిని ప్రేరేపించెను.
ఆమె గాడిదను దిగగా కాలేబు
ఆమె గాడిదను దిగగా, తండ్రి దగ్గరకు పోయినప్పుడు గాడిద మీద పోయింది. పోయినప్పుడు మా నాన్ననే కదా అని గాడిద మీదనే ఉంది, మాట్లాడడం లేదు. వినయ విధేయతలు చూపిస్తుంది. తండ్రి అయినా కూడా కొంతమంది పిల్లలు తండ్రి ఇంటికి వస్తే గోం చేస్తారు ఎక్కువ. కానీ ఈమె అట్లా చేయడంలే. ఇప్పుడు ఒక రాజ్యాన్ని జయించిన వానికి, ఒక యుద్ధంలో పోరాటంలో జయించిన వానికి భార్య అయినా కూడా ఆమెలో గర్వం రాలే. ఏ గుణం ఉంది? తగ్గింపు గుణం ఉంది. ఆమె గాడిదను దిగినప్పుడే ఆమెలో ఉండే వినయాన్ని మనం గ్రహిస్తాం. ఈనాడు ఎవరైనా పెద్దలు కనబడితే లేచి నమస్కారము చేయనటువంటి సంస్కృతిలో మనం ఉన్నాం. కానీ ఆమె ఏం దిగింది? గాడిదను దిగింది. తండ్రే, సొంత తండ్రే, తండ్రి అయినా కూడా తండ్రిని అడగడానికి ఆమె గాడిద మీదనే కూర్చొని అడగడంలే, గాడిద దిగింది.
పోవడం పోవడమే నాకు ఇది అని అడగడంలే, వినయ విధేయతలు ప్రదర్శిస్తుంది. ఈరోజు పెద్దలను గౌరవించడం తగ్గిపోయింది, తల్లిదండ్రులను గౌరవించడం తగ్గిపోయింది, సేవకులను గౌరవించడం తగ్గిపోయింది, సేవకులకు వందనాలు చెప్పడం తగ్గిపోయింది. కానీ ఆమె అయితే తండ్రి దగ్గరకు పొలం అడగడానికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసింది? అక్సా గాడిదను దిగి తన భర్త ఒత్నీయేలును తీసుకొని పోయిందో లేదో అక్కడ లేదు, కానీ ఆమె అడగమనింది అతన్ని, కానీ ఈమెనే అడుగుతుంది.
గాడిదను
గాడిద దిగి
కాలేబు
కాలేబు ఆమె వస్తున్నప్పుడే తండ్రి అడుగుతున్నాడు, నా కుమార్తె ఏదో అవసరమై వస్తుంది నా దగ్గరికి.
నీకే
అతనిలో ఉండే కూడా మంచితనం చూడండి. మనమైతే ఏమనుకుంటాం, మొన్న పెళ్లి చేసి మళ్ళీ వస్తుంది, ఏమడుగుతుందో ఏమో ఏమా, లేకపోతే ఇచ్చేటప్పుడు కొంచెం యాదో ఉంగరం ఇచ్చలేకుంటే మా ఇల్లుడుగానే ప్రెజర్ చేసినాడేమో ఏమని మళ్ళీ అడగనీకి వచ్చిందని ఎన్నో అనుకుంటాం. కానీ కాలేబు ఏమంటున్నాడంటే, అమ్మ నీకేం కావాలా? ఆమె గాడిద దిగగానే అడుగుతున్నాడు చూడండి. ఎంత మంచి మనసు కలిగిన వాడు కాలేబు, ఎంత గొప్పవాడు చూడండి. కాలేబు అంటే కడియము. కడియము కూడా ఎందుకు ధరిస్తారు? గౌరవప్రదమైనది అని. కడియము గౌరవప్రదమైనది, ఆభరణము గొప్పది, ఆభరణము అందాన్ని తెలియజేస్తుంది. కానీ దేవుని మాటలు ఏమంటే సామెతలు 31వ అధ్యాయంలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమైతుంది? కొనియాడబడుతుంది. ఈమె దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా, తండ్రికి విధేయురాలైనటువంటి స్త్రీగా, తర్వాత భర్తను గౌరవించే స్త్రీగా కూడా ఉంది. మొదటనేమో మా నాన్నను వెళ్ళి నువ్వు పొలం అడుగు అంటుంది, తర్వాత మా ఆయన అడిగితే మా ఆయన చిన్నపోతాడేమో అనుకునిందేమో, కానీ తనే అడుగుతుంది తండ్రిని. ఇంకా అడగలేదు. ఆమె గాడిద అంటే అనుకునింది ఏమి ఇయ్యాలా ఏం అడగాలని నిర్ణయించుకొని పోయింది. ఆమె అడగకముందే తండ్రి తన కూతురు యొక్క మనసు తెలిసిన వాడుగా ఏమంటున్నాడంటే, కాలేబు నీకేమి కావాలనని అడిగాను.
నీకేమి
అమ్మా నీకేం కావాలి? ఎంత మంచి మాట కదా, నీకేం కావాలి అని అడిగినప్పుడు అందుకామె దీవెన దయచేయి.
అందుకు ఆమె దీవెన దయచేయను.
ఎంత తెలివితో మాట్లాడుతుంది కదా, నాయనా నాకు దీవెనయ్యి.
దీవెన
మనం కూడా ఆడపిల్ల ఇంటికి వచ్చి సుట్ కేసు పెడితేనే కొత్తగా పెళ్ళైన కాళ్ళు పట్టుకొని ఏడ్చింది, ఏమ్మా ఏం కావాలని చెప్పు అంటాం, ఏం అడగకముందే. లేకపోతే సూట్ కేసు పాడేస్తే నాకు ఇవి కావాలంటే అన్నీ ఇస్తుంది కదా, నేను మళ్ళీ ఇయ్యాలనా అని కొట్లాడతారు. కానీ ఆమె అవన్నీ అంటలేదు, నానా నాకు నువ్వేమి ఇయ్యాలా, నీ దీవెన ఉంటే చాలు.
దీవెన
ఎంత గొప్ప మాట, నీ దీవెన దయచేయి, నాకు దీవెన దయచేయి.
నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు.
ఆల్రెడీగా నాకు దక్షిణ భూమి ఇచ్చినావు నానా, నాకు ఒక భూమి ఇచ్చినావు, అది మంచిదే, కానీ నీటి మడుగు కూడా నాకు దయచేయి.
నీటి మడుగులను కూడా నాకు దయచేయవలెను.
నాకు నీళ్ళ మడుగు ఇయ్యి. పొలం ఇచ్చినావు కానీ పొలం బాగా పంట రావాలంటే ఏముండాలా? నీళ్ళు కావాలా. అందుకే ఆమె జ్ఞానముతో అడుగుతుంది, నీటి మడుగులు కూడా నాకు ఈ నాయనా.
ఆమె అడిగిందా, ఈయననే అడుగుతున్నాడు ఏం కావాలా అని. ఆమె మనసులోనేమో అడగాలని నిర్ణయించుకొని పోయింది, కానీ ఇంకా అడగకముందే ఈ కాలేబు ఏమంటాడు, నీకేమి కావాలి, నాకు ఆల్రెడీగా దక్షిణ భూమి ఇచ్చినావు నాయనా, నాకు నీటి మడుగులు కూడా ఇయ్యి అని అడుగుతున్నాడు.
నీకేమి కావాలి? నీటి మడుగులు.
కాలేబుకి ఒకటే కుమార్తె. ఒకటే కుమార్తె ఉంటే ఎట్లా మనం బాగా ఏమంటాము, ఒక్క బిడ్డనే ఉందనుకో, కుమారులు కూడా ఉన్నారు, బిడ్డ ఒక్కతే ఉందనుకో ఎంత ప్రేమగా చూసుకుంటాం కదా. ఒకటే బిడ్డ ఉంటే ప్రేమ పిలుస్తున్నాం, బంగారు అంటాం ముద్దుగా, బంగారు లడ్డు అని మంచి మంచి పేర్లు పెడతాం. లడ్డు బంగారు, లడ్డు నవ్వుతున్నాడు అప్పుడే, అది ఆడోళ్ళకే నాకే అని. మగోళ్ళకు పెడతారు, ఆడోళ్ళకు పెడతారు లడ్డు అని. మగ పిల్లలు అంటారు, ఆడపిల్లలు అంటారు. ఆడపిల్లల్ని అనరా బంగారు అని, మగ పిల్లల్ని కూడా బంగారు అంటారు. ఏది ముద్దు పెడితే అది అంటారు. మా బంగారు కొండ నా కొడుకు అంటాం. ఈమె ఈ యొక్క మంచి మనసుతో వెళ్ళడం ద్వారా తండ్రి ఏమంటాడంటే నీటి మడుగులను కూడా నాకు దయచేయుమనేను. ఈమె ఏ బుద్ధి అంటే సుబుద్ధితో పోయింది, మంచి బుద్ధితో పోయింది. సామెతలు 19:14లో చూస్తే ఒత్నీయేలు కూడా మంచివాడు. ఆ ఒత్నీయేలుకి ఆ యుద్ధంలో ఆ వెళ్ళినటువంటి ఆ స్వయంవరంలో గెలిచినాడు. ఈమె జ్ఞానవంతురాలుగా దొరికింది. అందుకే సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. సుగుణాలు ఉన్నాయి, మంచి పర్సనాలిటీ ఉంది, జ్ఞానం ఉంది. కొంతమందికి మంచి పర్సనాలిటీ బాగా గ్లామర్ ఉంటాయని బుద్ధి బాగుండదు. కొంతమందికి బుద్ధి బాగుంటుంది కానీ అందం ఉండదు. ఈ రెండు కలగలుపుకునేది ఈమె. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. మంచి బుద్ధి, భర్త గురించి ఆలోచిస్తుంది, తండ్రి గురించి ఆలోచిస్తుంది. భర్తనేమో అడగమనింది, కానీ ఈమెనే అడుగుతుంది. కూతురు మనసు తెలుసు కాబట్టి తండ్రి ముందరనే అడుగుతున్నాడు, నీకేం కావాలి. అందుకే సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సామెతలు 12:14లో యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. అల్లుడే అడిగింటే ఎట్లుంటుండే, మామ ఏం చెప్తున్నాను మరి అల్లుడు అడిగింటే. కానీ అల్లుడు అడగలేక ఎవరు అడుగుతున్నారు? కూతురే అడుగుతుంది. కానీ అడగమని చెప్పింది ఎవరు? కూతురు. భర్తను అడగమనింది, మా నాన్నని భూమి అడుగు అని. కానీ మళ్ళీ భర్తను పక్క పెట్టి ఈమెనే అడుగుతుంది, నాకు నీటి మడుగులు దయచేయమనెను. అప్పుడు కాలేబు
ఆమెకు మెరక మడుగులను, పల్లపు మడుగులను ఇచ్చెను.
మెరక మడుగులను పల్లపు మడుగులు, ఆమె అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాడు. ఇంకా మెరక మడుగులు పల్లపు మడుగులు కూడా ఇచ్చినాడు.
పల్లపు మడుగు.
చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి.
మనం కూడా ఇహలోకపు తండ్రే మనం పిల్లలం ఏమైనా అడిగితే మనం అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తున్నప్పుడు దేవుడు ఎడా మంచి మనస్సు కలిగి దేవుని ఎదుట స్వబుద్ధి కలిగి స్వస్థత బుద్ధి కలిగి మంచి బుద్ధి కలిగి ఆక్సా ఏ విధంగా అయితే గాడిద దిగి తన తండ్రిని అడిగిందో మనం కూడా మన లెవెల్ తగ్గించుకొని ఏ దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. మనం అడిగిన దానికంటే కూడా ఎక్కువ ఇస్తాడు. ఆ నమ్మకం మనం కలిగి ఉండాలి. ఈమె ఎంత గుణవంతురాలు, తండ్రికి విధేయురాలు, తండ్రి పెట్టిన స్వయంవరానికి ఒప్పుకునింది. ఆ స్వయంవరంలో గెలిచిన తర్వాత ఒక ఇంటికి కోడాలైంది. తండ్రికి సుబుద్ధి కలిగిన కుమార్తెగా ఉంది. తండ్రి కూడా కుమార్తెను అర్థం చేసుకున్న తండ్రిగా ఉన్నాడు. ఎప్పుడు ఇవన్నీ వస్తుందంటే సత్సంబంధం కలిగి ఉండాలి. తండ్రి కూతురుల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబ బాంధవ్యంలో దేవుని ప్రేమ ఉన్నప్పుడు, దేవుని మమకారం ఉన్నప్పుడు, దేవుని వాక్యము వారి హృదయంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా దేవుడి వాక్యమే నేర్పిస్తుంది. ఆమె గాడిద దిగింది, తండ్రి దగ్గరికి వెళ్ళింది, దీవెన దయచేయి. దీవెన ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని నుండి వస్తుంది. ఇప్పుడు కాలేబుకు దేవుడు చెప్పకపోతే కాలేబు నీకేం కావాలని అడిగేతోడేనా? అడిగేవాడు కాదు. అతని నోటి నుండి కూడా ఆమె గాడిద దిగగానే ఆ మాట వచ్చిందంటే దేవుని సెలవు ఎవరి మీద ఉంది? కాలేబు మీద మాట్లాడమని చెప్పింది. దేవుని మాట లేకపోతే ఈరోజు నేను కూడా ఇక్కడ మాట్లాడను. నేను కూడా పని పోయి ఒక పని మీద పోయి ఇరకపోయినా, దేవా ఈరోజు శుక్రవారం పోవాలా అనుకున్నా, అది ఆనే తెగిపోయా, తొందరగా వచ్చేస్తుంది. ఏదైనా మన జీవితంలో జరగాలి అంటే ఏది ఉండాలి? దేవుని ప్రమేయము ఖచ్చితంగా ఉంటేనే మనం పొందుకుంటాం. ఈమె ఎంత మంచిది చూడండి, ఎంత గుణములు కలిగినది, యోగ్యురాలు, తన పెనిమిటికి కిరీటము. మనము ఆక్సా అంటే కడియము, ఆభరణము అని చూస్తే అది మీరు గూగుల్లో కొడితే వస్తుంది, కడియము ఆభరణం. కొన్ని ప్రాచీన ప్రతులలో ఉంటుందంట అది. మరి ఈ కడియము, ఈ యొక్క ఇంత సౌందర్యము కలిగిన ఈమె గౌరవప్రదమైనది. ఒకవేళ ఇదే కడియము ఎక్కడుంటే ఆశీర్వదించబడదు? చూడండి సామెతలు 11వ అధ్యాయము 22వ వచనం, వివేకము లేని సుందర స్త్రీ.
పంది ముక్కులున్న బంగారు కమ్ములు.
ఈ ఆక్సాకి వివేకం ఉందా లేదా? వివేకం ఉంది, వినయం ఉంది, తగ్గింపు ఉంది, ప్రేమ ఉంది భర్త మీద, భర్తను గౌరవించే గుణం ఉంది. ఇంత చిన్న మాటలోనే ఎన్ని దాగి ఉన్నాయి చూడండి.
తండ్రి మనసు ఎరిగినది, తండ్రి ఏమి అడిగితే ఏమిస్తాడని కూడా ఆమెకు తెలుసు. ఇంత మంచి స్వభావములు కలిగినదిగా ఉంది. కాబట్టి దేవుని మాటలు ఏమంటే, వివేకము లేని ఈమె ఎంత కడియమైనా ఎంత ఆభరణమైనా వివేకము లేకపోతే ఎవరైనా కూడా ఎవరి ముక్కులో ఉన్నట్ట? పంది ముక్కున ఉన్న బంగారు. అది మహిళ అంటే స్త్రీ ముక్కులో ఉంటేనే అది బంగారు కళ. అది ఎంతనైనా బాగలేని వాళ్ళు ఉండని ఆడోళ్ళ ముక్కులో ఉంటేనే కళ. అది పంది ముక్కులో ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఎంత బంగారు వేసినా దానికి ఏమంటారు అబ్బాయి అంటాం. ఆక్స చాలా జ్ఞానవంతురాలు, చాలా తెలివైనటువంటి యవన స్త్రీ. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు, ఆమె జ్ఞానముతో ఇల్లు కట్టుకుంటుంది. పెళ్ళైన తర్వాత కుటుంబాన్ని కట్టుకునేటువంటి జ్ఞానం ఇది. అంటే తండ్రి దగ్గర తీసుకొని ఆ యొక్క అభివృద్ధి కోసం ఆలోచిస్తున్నటువంటి స్త్రీ. అందుకే ఆమె ఏమిచ్చినా చూడండి, తండ్రి నీటి మడుగులను కూడా నాకు దయచేయమనను. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను, పల్లపు మడుగులను కూడా ఇచ్చెను. మడుగులు, నీటి మడుగులోనే రెండు మడుగులు, ఏమి? మెరక మడుగు, పల్లపు మడుగులను ఇచ్చిన. మడుగు అంటే నీటి ఊటతో కూడినది. ఇవి పొందుకోగలిగింది ఆమె. కాబట్టి మనం కూడా దేవుని యొక్క ప్రేమ మన మీద ఉండాలంటే ఆక్సా వంటి స్వభావం కలిగిన వారుగా ఉండాలి. ఆక్సా ఈనాడు యవనస్తురాలను చూస్తే తండ్రి మాట తిరస్కరించేటువంటి యవన స్త్రీలు, యవన పురుషులు, బిడ్డలు చాలామంది ఉన్నారు. కానీ ఆక్సా వంటి స్వభావం కలిగిన వారుగా లేదు. తండ్రి ఏదైతే నియమం చెప్పినాడో, మనమైతే గాన స్వయంవరంలో పాల్గొంటామా? స్వయంవరంలో నిలబెడితే ఒప్పుకుంటామా? లేదు, నాకు అందంగా ఉండాలా, అన్నీ ఉండాలా అని కోరుకుంటాం. ఆమె ఏమీ కోరుకోలేదు. తండ్రి యొక్క అభిష్టమును నెరవేర్చేటువంటి స్త్రీగా ఉంది ఆమె. చూడండి, ఈ యొక్క స్త్రీ వలె మనము నడుచుకోవాలి. యోగ్యురాలు ఏమంటే తన పెనిమిటికి కిరీటము. కాబట్టి మనము యోగ్యురాల, ఇదే మాట ఈ ఆక్సా గురించి మళ్ళీ యెహోషువ 15వ అధ్యాయంలో ఉంటాయి. అవే మాటలు నేను ఇప్పుడు చదివిన మాటలే మళ్ళీ అక్కడ కూడా రాయబడి ఉన్నాయి. యెహోషువ 15వ అధ్యాయము 16 నుంచి 19 వచనాల్లో ఉంటుంది. మరొకసారి చదువు నిష్కల,
కాలేబు కిర్యత్సెఫెరును కాలేబు కిర్యత్సెఫెరును పట్టుకొని దాన్ని కొల్లబెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సను ఇచ్చి, నా కుమార్తె అయిన అక్సను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా, కాలేబు సహోదరుడును కనజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెండ్లి చేసెను.
గట్టిగా చదవాలా. కాలేబు వాని కొల్లబెట్టిన వారికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా, కాలేబు సహోదరును కనజు కుమారుడైన ఒత్నీయేలు దానిని పట్టుకొనెను గనక తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి ఏం చేసినాడు?
పెండ్లి చేసెను.
ఎవరిచ్చినారు? తండ్రి ఇచ్చినాడు. ఈరోజు తండ్రి తల్లి ఇవ్వకముందే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. తల్లిదండ్రులు పెళ్లి చేయడంలే. అంటే దేవుని యందు భయము లేదు, తల్లిదండ్రులందు భయము లేదు. ఏం పెరుగుతుందంటే ఇప్పుడు దేవుని జ్ఞానము కంటే లోక జ్ఞానం ఎక్కువ పెరిగిపోతుంది పిల్లలకి. చిన్న చిన్న పిల్లలు మాట్లాడే మాటలు చూస్తే విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు 6వ తరగతి 7వ తరగతి పిల్లలు చూస్తేనే నాకు లవరు నీకు లవరు, నువ్వు ప్రేమ నేను ప్రేమ. ఎంత దౌర్భాగ్యమైన బ్రతుకు. ఇంత చిన్న వయసులోనే మనం అటువంటి స్వభావం కలిగి ఉంటే తండ్రి అభిష్టాన్ని మనం నెరవేరుస్తామా? మీరు పేపర్లు చూస్తే చాలా భయంకరమైనటువంటి స్థితి. నాకు ఈరోజు ఒక దాంట్లో వచ్చింది, 12 సంవత్సరాలు కలిగిన ఇద్దరు పిల్లలు, 16 సంవత్సరాలు కలిగిన ఒక యవనస్తుడు, ఒక 18 సంవత్సరాల అమ్మాయిని ఏం చేసినారంటే మానభంగం చేసేసినారు. ఇంత ఘోరమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటే కుమారులు కుమార్తెలు దేవుని యందు భయభక్తులు లేని వారుగా బ్రతుకుతున్నారు. దేవుని వాక్యం వారి హృదయంలో లేదు. దేవుని వాక్యము ఎవరి హృదయములో ఉంటుందో వాళ్ళు భయముతో ఉంటారు. ఎక్కడ ఉన్నా కూడా నువ్వు తల్లిదండ్రులకు దగ్గరుండు, దూరం ఉండు, నీ తల్లిదండ్రులు నీ దగ్గర ఉండని లేనిది దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటువంటి భయము కలిగి బ్రతుకుతారు. దానికి కారణం చెడిపోతే పిల్లలు మళ్ళీ తల్లిదండ్రులు కాదు. ప్రతి తల్లి ప్రతి తండ్రి తన పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. కానీ వారు చెడిపోతున్నారంటే ఈరోజు కారణం ఏమంటే లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తున్నారు. దేవుడు ఏమంటాడంటే మీరు లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. మీరు ఒకవేళ దాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదు. ఒకవేళ అక్స తండ్రి నియమాన్ని ప్రేమించకుండా ఉండింటే అక్స అంత ధైర్యంగా అడిగేది కాదు, నాయనా నాకు నీటి మడుగులు ఇయ్యి అని. ఆయన కూడా నీకేం కావాలని అడిగేవాడు కాదు. ఎందుకు ఇవ్వవలసి వచ్చిందంటే తండ్రికి లోబడి బ్రతికింది, తండ్రి మనసును గెలుచుకుంది, తండ్రి చెప్పిన మాటకి విధేయురాలుగా బ్రతికింది. ఈరోజు నీవైనా నేను కూడా అక్సా వలె విధేయత కలిగిన జీవితము జీవిస్తే గుణవంతురాలైన స్త్రీగా, గుణవతి అయిన పురుషులుగా మనం ఈ లోకంలో బ్రతికి తల్లిదండ్రులకు మేలు తెచ్చేవారుగా ఉంటే దేవుడు మన జీవితాలను ఆశీర్వదిస్తాడని మాట ద్వారా సెలవిస్తున్నాను. అదెంత వచ్చిన చదువు. మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతన్ని ప్రేరేపించెను.
తన తండ్రిని ఒక పొలము అడుగుమని కాగా దిగగా
ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలని ఆమెను అడిగాను.
కాలేబు ఆమెను నీకేమి
అందుకు ఆమె నాకు దీవెన దయచేయి. సేమ్ అదే ఉందా లేదా ఇక్కడ కూడా? నాకు ఏం దయచేయమంటుంది? దీవెన. మనం కూడా దేవుని దీవెన అడగాల. దేవా నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా పిల్లలను దీవించు అంటే నీకు ఏం కావాలో ఆల్రెడీగా దేవునికి తెలుసు. నువ్వేం అడుగుతున్నావో దేవునికి తెలుసు. అందుకే ఆయన ఏమంటాడంటే నువ్వు అడిగిన ప్రతిదీ ఎవరికి ఇష్టమై ఉండాలా? నీ దేవునికి ఇష్టమై ఉండాలా. నీ దేవునికి ఇష్టమై ఉంటే దేవుడు నీకు ఇస్తాడు. ఆమె గాడిద దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలని ఆమెను అడిగాను. అందుకు ఆమె నాకు దీవెన దయచేయము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చిండావు కనుక నీటి మడుగులను నాకు దయచేయమనుగా అతడు ఆమెకు మెరక మరుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. కాబట్టి మనం కూడా దేవుని నుండి, తండ్రి నుండి ఆశీర్వాదాలు కావాలంటే గుణవంతురాలుగా, గుణమైన వారుగా బ్రతికితే దేవుడు దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని ఈ వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు.